హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. నేను బాగున్నాను. అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇది మా అమ్మాయి వాళ్ళ ఇల్లు అన్నమాట. అంటే మా అమ్మాయి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. హైదరాబాద్లో రామంతపూర్లో ఉంటారన్నమాట. ఇది చూడండి, మా అమ్మాయి వాళ్ళ ఇంటి పక్కకే విఠలేశ్వరుని గుడి, చెరువు, పావురాలు, ఇంకా లక్ష్మీ అమ్మవారు, సరస్వతీదేవి, గంగా భవాని ఇవన్నీ ఉన్నాయండి. చాలా బాగుంది. నాకైతే నేనైతే మస్తు చాలా చాలా సంతోషంగా ఉన్నాడు ఉన్నన్ని రోజులు. ఈ పావురాలైతే పావురాలకు రోజు ఒక్కళ్ళన్నా ఇద్దరన్నా వచ్చి దాన వేసిపోతారండి. వాటికి దాన వేస్తారు. అది చూడండి ఎట్లా ఎగురుతున్నాయి. నాకైతే వాటిని చూసి నేను చాలా సంతోషించిన, చాలా ఆనందంగా ఉన్నానండి. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. మీరు కూడా చూసి ఆనందిస్తారని నేను వీడియో తీసినానండి. అక్కడ నాలుగైదు రోజులున్న మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర కానీ ఎప్పుడు రేపు నిజామాబాద్కి వస్తామనగా ఈరోజు గుడికి వెళ్ళిన అన్నమాట. నేను ఇంతకుముందు వెళ్ళినానండి హైదరాబాదు. మా అబ్బాయి, నేను, మా వారిగిన మా అమ్మ అందరం కలిసి వెళ్ళింటిమి. చూడండి, ఈ గుడి విఠలేశ్వరుని గుడి నైట్కి ఇట్లా ఉంటుంది. మేము మా అమ్మాయి వాళ్ళ ఇంటికి పోయిన రోజు అక్కడ బోనాల పండుగ జరిగిందన్నమాట. చాలా మంచిగా అనిపించిందండి. నైట్కి అయితే సూపర్ ఉంటుందండి, నిజంగా మస్తు మంచిగా ఉంటుంది నైట్కు. రోజు భజనలు, కీర్తనలు మంచిగా చేస్తారండి.
చూస్తున్నారు కదండి, ఈ గొడుగులకైతే భలే డెకరేషన్ చేసిండ్రు. ఇది చక్కెరలండి, మంచిగా డెకరేషన్ చేసిండ్రు. మస్తు మంచిగా అనిపించింది నాకైతే. నేను ఇదే ఫస్ట్ టైం అండి నేను ఇలా చూడడం. రెండు పొట్టేళ్ళు ఈ రథాన్ని లాగుతున్నాయి అన్నమాట. రెండు పొట్టేళ్ళు ఈ రథాన్ని లాగుతున్నాయి. చూడండి, గమనించండి, రెండు ఉన్నాయి. వాటికి కూడా అలంకరించిండ్రు.
చూసి చూసిండ్రు కదండి. ఇక్కడైతే అసలు రోజు నైట్కు భజన ఉంటుంది. ఆడవాళ్ళు కూడా మంచిగా చేస్తారండి భజన. నా వీడియో చివరి దాకా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ అది ఏమంటారు, జిమ్ చేసే యంత్రాలు కూడా ఉన్నాయి. విఠలేశ్వరుడు విఠలేశ్వరుడు రుకుంబాయి, విఠల్ రుకుంబాయి. ఇక్కడ మన చేతులతోనే పూజ చేసుకోవచ్చు. పంతులు అమ్మ మీరే బొట్టు పెట్టండి, దీపం వెలిగించండి అని అంటాడు. అంటే కొన్ని దేవుళ్ళ దగ్గర పంతులు చేస్తారు కదా, ఇక్కడ అట్లా ఏం లేదండి. మన సొంత చేతులతోని మనమే స్వయంగా పూజ చేసుకునే అవకాశం ఉందండి ఇక్కడ. ఇక్కడ శివాలయం కూడా ఉన్నది. ఈ లింగానికి కూడా అభిషేకము ప్రతి ఒక్కరు రోజు వచ్చి చేసిపోతారండి. చూడండి మా అమ్మాయి చేస్తున్నది. ఈ విఠలేశ్వరుడి అనుగ్రహము మనందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా మంచి అనిపించింది నాకైతే. ఇక్కడ సరస్వతీదేవి, లక్ష్మీదేవి చెట్టు కింద ఉన్నారు. గోశాల ఉంది. అంటే నేను అమావాస్య రోజు వెళ్ళిన, అయితే అక్కడ విశేషంగా చాలామంది ఆవులకు పచ్చటి ఆకుకూరలు తెచ్చి కూరగాయలు ఆకుకూరలు తినిపించిండ్రు. అక్కడ అమ్ముతున్నారు కూడా. అంటే చాలా మంచిదండి. ఇదేమో గంగా భవన్ గుడి. జంట నాగులు ఉన్నాయి, మంచిగా ఉందండి. మరి మీకు నా వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నానండి. ఒక చిన్న లైక్ కొట్టండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి. చూడండి పావురాలు అయితే నిజంగానే మా అమ్మాయి వాళ్ళ మేడ మీదకెళ్ళి ఇట్లా పోతాయి అట్లా వస్తాయి. మా మరదలు నేనైతే బాగా ఎంజాయ్ చేసినాము.
ఏంటి ఇక పావురాలకే అంత మురిసిపోతున్నావా అని అనుకోవచ్చు. ప్రతి చిన్న సన్నివేశాన్ని కూడా నేను చాలా సంతోషిస్తానండి, చాలా ఆనందంగా స్వీకరిస్తా. చిన్న చిన్న ఆనందాలే అవి నాకు పెద్దగా అనిపిస్తాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. బాయ్ అండి.